నమస్తే, welcome to #U. నేను అనుష. ఫిరాయింపు ఎమ్మెల్యేల ఇష్యూ క్లైమాక్స్ కు చేరుతుంది. సుప్రీం ఆర్డర్స్, జంపింగ్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు అంతా చకచకా జరిగిపోతుంది. సిచ్యువేషన్ ను గమనిస్తున్న గులాబీ పార్టీ Congress గూటికి చేరిన 10 మంది బీఆర్ఎస్ శాసనసభ్యులపై వేటు పడడం ఖాయమన్న నమ్మకంతో ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR. సుప్రీంకోర్టులో విచారణ, తెల్లారే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు. ఈ ఎపిసోడ్ అంతా చూస్తుంటే ఉప ఎన్నికలు అనివార్యమన్న టాక్ వినిపిస్తుంది. పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఈ నెల 10న సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుతో మరింత క్లారిటీ రానుంది. బీఆర్ఎస్ కు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు వచ్చాయి. అందులో బీఆర్ఎస్ టికెట్ పై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరారు. మొదట దానం నాగేందర్, ఆ తర్వాత వరస పెట్టి మరో 9 మంది కూడా కండువా మార్చేశారు. దానం నాగేందర్ అయితే లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో Congress బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయారు. బీఆర్ఎస్ లో గెలిచి Congress లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు కోసం న్యాయ పోరాటం చేస్తూ వస్తున్న గులాబీ పార్టీ చివరకు సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హతపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కు సూచించింది. అత్యున్నత న్యాయస్థానం ఈ నెల 10వ తేదీ వరకు సమాధానం చెప్పాలని స్పీకర్ను కోరింది. తెల్లారి అసెంబ్లీ సెక్రటరీ నుంచి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు అందాయి. వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది. మరోవైపు కేరళ హైకోర్టు కూడా ఎమ్మెల్యే ఫిరాయింపులపై స్పందించింది. పార్టీ మారాలనుకునే వారు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ 10 స్థానాలకు ఉప ఎన్నికలు వస్తాయన్న అంచనా పొలిటికల్ సర్కిల్లో జరుగుతుంది. మరోవైపు గులాబీ బాస్ KCR ఈ మధ్య కీలక వ్యాఖ్యలు చేశారు. కొడితే గట్టిగానే కొడతా అనడం వెనక ఉప ఎన్నికలు రాబోతున్నాయనే సంకేతం ఉంది అన్న హాట్ టాపిక్ అవుతుంది. గులాబీ నేతలు అయితే 10 స్థానాలకు ఉప ఎన్నికలు ఖాయమన్న భావనలో ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR అయితే బైపోల్ సిద్ధం కావాలని క్యాడర్ లీడర్లకు పిలుపునిచ్చారు. KCR కూడా ఉప ఎన్నికలు ఖాయమని డిసైడ్ అయ్యారట. అందుకే త్వరలో ప్రజాక్షేత్రంలోకి రావాలని భావిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ నెలాఖరులో బహిరంగ సభకు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని జహీరాబాద్ కార్యకర్తల భేటీలో చెప్పారు గులాబీ బాస్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే ఫలితాలు తమకే అనుకూలమని అంచనా వేస్తున్న గులాబీ నేతలు బైపోల్స్ కు సై అంటున్నారు. గతంలో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు తాము గెలిచిన పరిస్థితులను గుర్తు చేసుకున్నారు. ఇక ప్రస్తుత పరిస్థితులు, 4 స్కీమ్లపై ఉన్న గందరగోళ వాతావరణం పరిశీలిస్తే Congress సర్కార్కు కష్టాలు తప్పవనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే 420 హామీలు, 6 గ్యారంటీలు నెరవేర్చాలని గులాబీ నేతలు నిలదీస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఆందోళనలు చేస్తున్నారు. Congress ఎక్స్ లో నిర్వహించిన పోల్ కూడా ఫామ్ హౌస్ పాలన కావాలి 70% మంది ఓటేస్తారు. అందుకే ఈ సమయంలో ఉప ఎన్నికలు వస్తే Congress ప్రభుత్వానికి కాస్త కష్టమేనంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. అయితే ఉప ఎన్నికలు వస్తాయా రావా అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ఓవైపు ఫిరాయింపు ఎమ్మెల్యేలు వివరణ ఇవ్వాల్సి ఉంది. వాళ్ళ వివరణ తర్వాత స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. ఎమ్మెల్యేల వివరణ, స్పీకర్ నిర్ణయం, ఆ తర్వాత సుప్రీం తీర్పు, ఇవన్నీ వరుస ఎపిసోడ్స్ గా మారాయి. క్లైమాక్స్ లో ఈ నెల 10న ఏదో ఒకటి క్లారిటీ వస్తుందన్న భావనతో బీఆర్ఎస్ ఉంది. ఇక వేటు తప్పదు, బైపోల్స్ వస్తున్నాయన్న ప్రచారం నెలకొన్న వేళ జంపింగ్ ఎమ్మెల్యేలు దారేటు అనే ప్రశ్న తలెత్తుతున్నాయి. హస్తంగూటికి చేరిన 10 మందిలో ఎక్కువ మంది సంతృప్తిగా లేరన్న టాక్ ఉంది. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అయితే ఓపెన్ గానే తమ వాయిస్ వినిపిస్తున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ Congress ప్రభుత్వం తెచ్చిన హైడ్రాను వ్యతిరేకిస్తున్నారు. అయితే కాదు, తమ ఇంట్లో KCR ఫోటో ఉంది, ఉంటే తప్పేంటి అన్న ప్రశ్నిస్తున్నారు. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా KCR ఫోటో బరాబర్ పెట్టుకుంటాను అంటూ తేల్చి చెప్పారు. అయితే ఉప ఎన్నికలు వస్తాయన్న అంచనాతోనే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు KCR పై అభిమానం ఉందని చెప్పుకుంటున్నారన్న చర్చ జరుగుతుంది. అయితే జంపింగ్ ఎమ్మెల్యేలు తిరిగి తెలంగాణ భవన్ పై చూస్తే బీఆర్ఎస్ చేర్చుకుంటుందా అనే కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోవద్దని క్యాడర్ నుంచి కారు పార్టీ అధిష్టానంపై ప్రెజర్ ఉందట. ఉప ఎన్నికలు వస్తే గెలిస్తే గెలుస్తాం, ఓడితే ఓడుతాం, కానీ నమ్మక ద్రోహం చేసిన వాళ్లను తిరిగి చేర్చుకోవద్దని క్యాడర్ పట్టుబడుతుందట. దీంతో జంపింగ్ ఎమ్మెల్యేల పరిస్థితి గమ్మత్తుగా తయారైందట. బైపోల్స్ వస్తే Congress పార్టీలో కూడా వాళ్లకు టికెట్ దక్కేలా లేదన్న చర్చ జరుగుతుంది. ఫిరాయింపులపై సుప్రీం తీర్పు తర్వాత తెలంగాణ రాజకీయం ఎటువైపు టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి. For more videos watch #U.